అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandrababu Naidu గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఈ ఫిబ్రవరి నెలలో రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏదైతే cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం ఒక్కొక్క మహిళకు కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అందించేందుకు ఆయన ఏర్పాట్లు అయితే చేశారన్నమాట. ఈ యొక్క ఈ పథకాన్ని ఫిబ్రవరి నెలలో ప్రారంభించనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఇది చాలా పెద్ద పథకం. ఇక గత ప్రభుత్వంలో ఏ విధంగా వైఎస్ఆర్ చేయూత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చేవారో అదేవిధంగా ఇక్కడ మహిళలందరికీ కూడా ఈ పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని cm Chandrababu Naidu గారు అయితే ప్రారంభించబోతున్నారు. ఇక ఈ పథకానికి సంబంధించి మహిళలు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఇక ఏ ప్రూఫ్స్ ఉంటే మహిళలకి యొక్క పథకం అనేది వర్తిస్తుంది, ఇంతకీ ఏ కులాల మహిళలకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది, ఇక cm Chandrababu Naidu గారు ఏం చెప్తున్నారు అనే పూర్తి సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి ఈ పద్దెనిమిది వేల రూపాయల పథకానికి సంబంధించినటువంటి వివరాలను అయితే మీకు అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. అంటే చివరి వరకు వీడియోను చూసేస్తే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా నేను ప్రతి వీడియోలో చెప్తున్నదే, ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఈ విధంగా ఉంటుందన్నమాట సింబల్. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయండి. మీరు వీడియోను ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఒక కొంచెం సమయం కేటాయించుకుని ఈ వీడియోను మీ వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో, అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు మీ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. చూసి వెళ్ళిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు తెలుసుకోవాలి మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అని అనుకుంటే తప్పకుండా వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూనే ఉంటాను. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వివరాలకైతే వెళ్ళిపోదాం.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, ముఖ్యంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి అక్క చెల్లెమ్మలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఒక్కొక్క మహిళకు కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఇప్పటికే ఈ యొక్క పథకాన్ని అమలు చేయాల్సిన కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదని, రాష్ట్రం దగ్గర డబ్బులు లేవని, రాష్ట్రం పరిస్థితి బీహార్లో ఉందని సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజున ప్రెస్ మీట్లో ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. కొన్ని అంశాలపైన ఆయన రివ్యూ అయితే చేశారు. ఇందులో కొన్ని కీలక విషయాలు అయితే వెల్లడించారు. ప్రస్తుతం రాష్ట్ర పరిస్థితి ఆర్థికంగా ఏం బాగాలేదని, ఇక డబ్బులైతే లేవని, ఇక కేంద్రం ఏదైతే పథకాలకు సంబంధించి ఈ పోలవరానికి సంబంధించి మిగిలినటువంటి పథకాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం అయితే నిధులు ఇచ్చింది, కానీ ఆ నిధులను ఇలా సంక్షేమ పథకాల కోసం ఇప్పట్లో మళ్లించలేమని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇక రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది కాబట్టి ఈ పథకాల అమలుకు కొంచెం సమయం పడుతుంది, మీరందరూ కూడా వేచి ఉండండి అని మరొకసారి అయితే ఆయన ఇక్కడ స్పష్టం చేశారు. కాబట్టి మనం కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకుని ఈ యొక్క సంక్షేమ పథకాలే కాకుండా ఉచితంగా ఇచ్చేటువంటి పథకాలపైన కాకుండా మనం కూడా ప్రభుత్వానికి తోడుగా ఉండాల్సిన సమయం అన్నమాట. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మరీ మరీ చెప్పారు కాబట్టి మనం కూడా ఆయనకు వెన్నంటిగా ఉండి మనకి యొక్క ప్రభుత్వం పట్ల మనం కూడా మంచి వైఖరితో వెళ్ళాలి. సంక్షేమ పథకాలు ఇవ్వలేదని బాధపడకూడదు. ఎందుకంటే ప్రభుత్వం అప్పుల్లో ఉందని, అప్పులు కట్టుకోవడానికే సమయం సరిపోవట్లేదని, మరి సంక్షేమ పథకాలకు కూడా కొంచెం సమయం పడుతుంది. ఇచ్చినటువంటి హామీలను అయితే విస్మరించాం, తప్పకుండా మేలు చేస్తాం, కానీ కొంచెం సమయం అయితే కావాలని నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. కాబట్టి మనం కూడా అర్థం చేసుకోవాలి. ఈ ఉచితంగా వచ్చేటువంటి డబ్బుల కోసం ఎదురు చూడకుండా మన పని మనం చేయాలి, ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా ఉండాలి. ఇక అంతేకాకుండా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా అక్కచెల్లెమ్మలకైనా ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో, ఎవరైతే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి అక్క చెల్లెమ్మలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామన్నారు ఆయన. ఆ పదిహేను వందల రూపాయల విడుదలతో చూసుకుంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలనైతే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు అయిపోయింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చామో ఈ హామీ ప్రకారం ఈ యొక్క పథకాలకు సంబంధించిన నిధుల విడుదలకు సిద్ధమవ్వాలి మనం. మహిళలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది. మహిళలను ఆర్థికంగా ప్రయోజకులను చేయాలనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారనమాట. ఇక ఫిబ్రవరి ఆరో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఏదైతే ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు కాకుండా ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తే బాగుంటుందని ప్రభుత్వం అయితే ఆలోచించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా మనకు ఒక్కొక్క మహిళకు కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసున్నటువంటి మహిళలకు ఒక్కొక్క మహిళకు కూడా పద్దెనిమిది వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు కూడా హామీ అయితే ఇచ్చారు. ఇక ఈ పద్దెనిమిది వేల రూపాయల విడుదలలో భాగంగా కొన్ని మహిళలకు కొన్ని రూల్స్ని అయితే తీసుకురాబోతున్నారు. కొన్ని ప్రూఫ్స్ అనేవి మీకు తప్పనిసరిగా ఉండాలి. ఈ యొక్క పథకానికి మీకు అర్హత ఉండాలంటే తప్పకుండా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. ఇలా ఈ ఐదు రకాల పత్రాలన్నిటి మీ దగ్గర ఉండాలన్నమాట. బ్యాంక్ అకౌంటు, ఈ ఐదు రకాల పత్రాలు మీ దగ్గర ఉంటేనే, ఈ ఐదు రకాల జిరాక్సులు మీ దగ్గర ఉంటేనే, ఈ ఐదు రకాల ప్రూఫ్స్ మీ దగ్గర ఉంటేనే మీకు యొక్క పథకం వర్తిస్తుంది. కాబట్టి మహిళలంతా కూడా మీకు బ్యాంక్ అకౌంట్ లేకుంటే బ్యాంక్ అకౌంట్ చేయించుకోండి, ఆధార్ లేకపోతే ఆధార్ అప్డేట్ చేయించుకోండి, రేషన్ కార్డు లేకపోతే రేషన్ కార్డుకు అప్లై చేసుకోండి. ఇలా ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకున్నట్లయితే క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకొచ్చుకోండి గ్రామ వార్డు సచివాలయాల్లో లేకపోతే మీ సేవా కేంద్రాల్లో. అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా తీసుకుని మీరు రెడీగా పెట్టుకోండి. ఫిబ్రవరి ఆరో తారీఖున cm Chandra Babu Naidu గారు కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఆయన మన మేలు కోరి ఆయన ఇచ్చినటువంటి హామీలను అమలు చేసేందుకు ఆయన సిద్ధమైపోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేందుకు కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఆరో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ ఐదు రకాల ప్రూఫ్స్ ఎవరి దగ్గర అయితే ఉంటాయో వారికి ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇక ఫిబ్రవరి ఆరున మనకు ఆయన గ్రీన్ సిగ్నల్ కనుక ఇస్తే మీరు ఈ ఫిబ్రవరి నెలలో అప్లై చేసుకుంటే మార్చి నుంచి కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉన్నట్లు కూడా మనకి ఇక్కడ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకొని మీరు సిద్ధంగా ఉండండి. రాష్ట్ర ప్రభుత్వం cm Chandra Babu Naidu గారు ఈ యొక్క పథకాలకు సంబంధించినటువంటి మనకు అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటారు. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా తెలుసుకుని మీరుతో పాటు మీ కుటుంబ సభ్యులతో పాటు మిగిలినటువంటి మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియోను లైక్ చేసి పక్కనే ఉన్న షేర్ బటన్, బాణం గుర్తు మాదిరి ఉన్నటువంటి షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియోను షేర్ చేసి మీ బంధువులకు, స్నేహితులకు కూడా తెలియజేస్తే వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఏ చిన్న అప్డేట్ కూడా మిస్ అవ్వకూడదు అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ని మీకోసం ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాను.